మంచి వ్యాయామంతో బుద్ది వికాసం కలుగుతుందని భాష్యం విద్యా సంస్థల జెడ్ఈఓ శ్రీకృష్ణ గణేష్ అన్నారు. హాకీ మాంత్రికుడు మేజర్ ధ్యాన్ చంద్ 121వ జయంతిని పురస్కరించుకుని శుక్రవారం నిర్వహించిన క్రీడా దినోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒంగోలు రామ్నగర్ పాఠశాల ఆధ్వర్యంలో విద్యార్థులకు 3 రోజుల పాటు నిర్వహించే క్రికెట్ పోటీలను ఒంగోలు మినీ స్టేడియంలో జిల్లా క్రీడా అభివృద్ధి అధికారి రాజేశ్వరి ప్రారంభించారు. ఈ సందర్భంగా తొలుత జిల్లా క్రీడా అభివృద్ధి అధికారి రాజేశ్వరి, భాష్యం విద్యా సంస్థల జెడ్ఈఓ శ్రీకృష్ణ గణేష్లు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జిల్లా క్రీడా అభివృద్ధి అధికారి రాజేశ్వరి భాష్యం ఒలంపస్ లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాజేశ్వరి మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు క్రీడలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. ఎంతో అట్టహాసంగా క్రికెట్ పోటీలను నిర్వహిస్తున్న భాష్యం విద్యా సంస్థల యాజమాన్యాన్ని ఆమె అభినందించారు. భాష్యం విద్యా సంస్థల జెడ్ఈఓ శ్రీకృష్ణ గణేష్ మాట్లాడుతూ నేటి యువత శారీరక దృఢత్వం గురించి శ్రద్ధ చూపడం లేదని అన్నారు. శారీరకంగా మనం ఎంత దృఢంగా ఉంటే మానసికంగా అంత దృఢంగా ఉంటామని అన్నారు. భాష్యం రామ్నగర్ పాఠశాల ప్రిన్సిపాల్ వెంకటరమణ మాట్లాడుతూ భాష్యం విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఆగస్టు 15వ తేదీ నుంచి 2026 జనవరి 26 వరకు వివిధ క్రీడా కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు తెలిపారు. దీనికి సంబంధించిన లోగోను ఆవిష్కరించుకున్నామని అన్నారు. విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ఈ క్రీడా పోటీల్లో పాల్గొనాలని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా క్రీడా అభివృద్ధి అధికారి రాజేశ్వరిని భాష్యం విద్యా సంస్థల తరపున శ్రీకృష్ణ గణేష్, వెంకటరమణ సన్మానించారు.
క్రికెట్ పోటీల్ని ప్రారంభిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం భాష్యం ఒలింపస్ పేరుతో ఈ ఆడుకోవడానికి అవకాశం కల్పించినటువంటి డిఎస్డిఓ జిల్లా క్రీడా అభివృద్ధి అధికారి అయినటువంటి శ్రీ రాజరాజేశ్వరి గారికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు భాష్యం విద్యా సంస్థల తరఫున. మరి ఇవాళ ఎన్నో అధికారిక కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మన భాష్యం విద్యార్థులతో కొంత సమయాన్ని వెచ్చించి ఇక్కడ మీకు ఒక చక్కటి సందేశాన్ని ఇవ్వడానికి విచ్చేసినటువంటి రాజరాజేశ్వరి గారికి, అదేవిధంగా మన పాఠశాల జోనల్ ఇన్ఛార్జ్ శ్రీకృష్ణ గణేష్ గారికి స్వాగతం పలుకుతూ ముందుగా ఈ కార్యక్రమాన్ని జాతీయ జెండా ఆవిష్కరణ ద్వారా ప్రారంభిద్దాము. ఆ తర్వాత Flag salute, order salute, order salute.
Jana Gana మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
అతిథులు ఇరువురిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఇంత గ్రాండ్ ముందు ప్రిన్సిపల్ గారికి, జోనల్ ఇన్ఛార్జ్ గారికి, పీడీ గారికి నా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు.
మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య అలాగే సెంట్రల్ స్థాయిలో వివిధ పోటీల నిర్వహణ అనేటటువంటిది సంవత్సరం మొత్తం, ఈ విద్యా సంవత్సరం మొత్తంలో కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించడానికి బౌలరా ఆల్రౌండరా చెప్పాలి.
స్పోర్ట్స్ డే సందర్భంగా నేషనల్ స్పోర్ట్స్ డే మన ప్రకాశం జిల్లాలో డాక్టర్ పి ఆనంద్ మినీ స్టేడియంలో మన ధ్యాన్ చంద్ గారి జ్ఞాపకార్థం ఆయన చేసిన కృషికి ఈరోజు ఆల్ ఇండియా మొత్తం నేషనల్ స్పోర్ట్స్ డే జరుగుతుంది. దానికి గౌరవ సీఎం గారు ఈరోజు విశాఖపట్నంలో స్టేట్ లెవెల్లో గెలిచిన వారికి ప్రైజులు ఇస్తున్నారు. అదేవిధంగా మన ప్రకాశం జిల్లాలో మన భాష్యం స్కూల్ తరపున మన మినీ స్టేడియంలో ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. ఎంతో అసలు ఎవరు స్టేట్ లెవెల్ కాంపిటీషనా అన్న విధంగా వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ టీమ్స్ అయితే ఏమి, యూనిఫామ్స్ అయితే ఏమి, అంతా చాలా బాగా కండక్ట్ చేసి ఈ కాంపిటీషన్స్ ఈరోజు, రేపు, ఎల్లుండి జరుగుతాయి. అంతేకాకుండా మన మినీ స్టేడియంలో badminton, weight lifting, boxing, hockey వచ్చేసి మైనంపాడులో కండక్ట్ చేస్తున్నాము. అన్ని గేమ్స్ ఈరోజు దాదాపు 4-5 గేమ్స్ కండక్ట్ చేసి మన స్పోర్ట్స్ డేని చాటుకుంటున్నాము. కాబట్టి జిల్లాలో ఉన్న క్రీడాకారులందరూ ఈ స్పోర్ట్స్ డేలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాను. Thank you.
ఈరోజు మన నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా భాషా విద్యా సంస్థల తరపున మనందరం కూడా ఒలంపస్ అనే పేరుతోటి ఆగస్ట్ 15 నుంచి జనవరి 26 వరకు స్పోర్ట్స్ కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా మన మినీ స్టేడియంలో క్రికెట్ పోటీలు జరగడం జరుగుతుంది. సో ఈ పోటీలు జరగడానికి సహకరించినటువంటి డిఎస్డిఓ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇంకా మరిన్ని కార్యక్రమాలు జరుపుకోవడానికి మేడం పర్మిషన్ ఇచ్చారు, దానికి కూడా సంతోషంగా ఉంది. సో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా స్పోర్ట్స్లో ముందుకు తీసుకొస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి అందరికీ కూడా నేషనల్ స్పోర్ట్స్ డే శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
జాతీయ స్పోర్ట్స్ డే సందర్భంగా ధ్యాన్ చంద్ జయంతి పురస్కరించుకొని ప్రతి ఏడాది ఆగస్టు 29వ తారీఖు నిర్వహించేటటువంటి ఈ కార్యక్రమంలో భాష్యం విద్యా సంస్థల తరఫున ఇక్కడ మినీ స్టేడియంలో మనం క్రికెట్ కార్యక్రమాలను, పోటీలను నిర్వహిస్తున్నాము. ఈ పోటీలు నిర్వహించడానికి అవకాశం కల్పించినటువంటి మన జిల్లా స్పోర్ట్స్ అధికారి అయినటువంటి రాజరాజేశ్వరి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆగస్టు 15 నుండి వచ్చే సంవత్సరం జనవరి 26వ తారీఖు వరకు నిర్వహించేటటువంటి అనేక క్రీడా పోటీల యొక్క లోగో ఆవిష్కరణ కూడా మేడం గారి చేతుల మీదుగా భాష్యం ఒలంపస్ అనేటటువంటి లోగోని వాళ్ళు ఆవిష్కరించడం జరిగింది. మరి విద్యార్థులంతా కూడా ఎంతో ఉల్లాసంగా ఈ పోటీల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా మా జిల్లా విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో కప్పులు గెలవాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నాను. మరొకసారి అందరికీ కూడా నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు. Thank you very much.
ఇంకోటి.
అద్భుతమైన షాట్, క్యాచ్ పెడదామని ప్రయత్నం.
Toss won by Vishal team
and they elected to bowl first. So batting to Mahesh team. Congratulations.
Team disqualify అవుద్ది. ఎలా విశాలు, సేమ్ టీమేనా? 2 overs. Bowling by Patigani. Good bowling. Chief. బహుశా మొదటి boundary. One more run to Kaushik. Mini స్టేడియంలో 8th, 9th, 10th విద్యార్థులకి క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అవుట్ అయ్యే అవకాశం లేదు.
మరోసారి క్యాచ్ పట్టే అవకాశాన్ని వదులుకున్నారు. మరో సింగిల్. సింగిల్ మాత్రమే లభిస్తుంది. భువన్ శివశంకర్ అద్భుతంగా అవుట్ అయ్యాడు. Wonderful shot by Kaushik. Single మాత్రమే లభించింది.